స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హనుమాన్ జంక్షన్ లోని అన్వి సూపర్ స్పెషాలిటీ క్లినిక్ నందు 13 అనగా ఆదివారం ఉదయం 9 గంటల నుండి ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్ తెలిపారు. బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ లో స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్ ఆధ్వర్యంలో అన్వి సూపర్ స్పెషాలిటీ క్లినిక్ నందు ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు, జనసేన గన్నవరం సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు ముఖ్య అతిథులుగా పాల్గొననున్నారు. ఈ సందర్భంగా స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్, శ్రీదేవి దంపతులు డివి రమణ బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్ మాట్లాడుతూ, బాపులపాడు మండలం పరిసర గ్రామ ప్రాంతాలలో ప్రజలందరూ ఈ ఉచిత మెగా క్యాంపు నందు పాల్గొని ఉచిత వైద్య సేవలను ఉపయోగించుకోవాలని తెలిపారు. ప్రముఖ కార్డియాలజిస్టు మా కుమార్తె డాక్టర్ వీరమాచినేని స్వరాజ్యం, ప్రముఖ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పోలవరపు కళ్యాణ్ చక్రధర్ ఆధ్వర్యంలో వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దాసరి బెనర్జీ, యనమదల సుధాకర్, ఏ సీతారామపురం మాజీ సర్పంచ్ కడగల శ్రీనివాసరావు, జాస్తి భూపతి, వీరమాచినేని బుజ్జి, మేడేపూడి రామ్మోహనరావు, కాళీ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ ఫ్యాన్ ఆఫ్ చేసింది ఒకసారి. పైన స్విచ్ ఆఫ్.
పాత్రికేయ మిత్రులకు మరి అందరికీ కూడా నమస్కారాలు. ఈ నెల 13వ తారీఖున mega medical camp Sravanthi charitable trust వారి యొక్క ఆధ్వర్యంలో మరి అన్వి సూపర్ స్పెషాలిటీ వారి యొక్క కృషితో ఈ మెగా మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు ప్రారంభిస్తారు. అదేవిధంగా ప్రముఖ సేవా తత్పరులు చలమలశెట్టి రమేష్ గారు, అదే పెద్దలు కూడా మరి ఈ క్యాంపుని విచ్చేస్తున్నారు. ఈ మెగా మెడికల్ క్యాంపులో మరి క్యాన్సర్, హార్ట్, అదేవిధంగా బీపీ, షుగరు, థైరాయిడ్, ఈ ప్రధానమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రజానీకానికి సేవలు అందించే దానికోసం ముఖ్యంగా ఈ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో అన్ని రకాల టెస్టులు ఉంటాయి. ఉచితంగా ఈ టెస్టులన్నీ కూడా చేయబడతాయి. ఇవే కాకుండా మరి ప్రతి గ్రామంలోనూ ఒక మెడికల్ క్యాంపుని ఇదే విధంగా మెడికల్ క్యాంపులు ప్రతి గ్రామంలోనూ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ ముందుకెళ్తా ఉంది. ఈ యొక్క సేవా కార్యక్రమం మరి ఈనాడే ప్రారంభం కాల, ఏనాటి నుంచో మా స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రజలకు సేవ అందించే దానికోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తానే ఉన్నాం. అది మరి విద్యా సంబంధమైన, మరి వైద్య సంబంధమైన, మరి అదేవిధంగా ఆర్థిక సంబంధమైన సేవా కార్యక్రమాలు, అన్ని రకాల సేవా కార్యక్రమాలు మా ట్రస్ట్ నుంచి మేము గత 10 ఏళ్ల నుంచి చేస్తానే ఉన్నాం. పేదలకి ఉపాధి అవకాశాలు కలుగజేసేదానికోసం, మెడికల్ క్యాంపులు పెట్టేదానికోసం, అదేవిధంగా పశువులకి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసేదానికోసం, అదేవిధంగా మరి ప్రతి ప్రభుత్వ పాఠశాలలోనూ వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కలగజేయడంలో కూడా మేము పెద్ద ఎత్తున మా సహాయ సహకారాలు అందించి మా వంతు కృషిని మేము ఖచ్చితంగా చేశాం. అదే దృక్పథంతో, అదే వరవడితో రాబోయే కాలంలో కూడా ప్రతి గ్రామంలోనూ మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ప్రజలకి క్యాన్సర్ మీద, అదేవిధంగా మరి హార్ట్ డిసీజెస్ మీద, షుగరు, బీపీ, థైరాయిడ్ ప్రధానమైనటువంటి సమస్యలన్నింటి మీద మా పిల్లలు డాక్టర్సు వారు కూడా మరి సేవ చేసే దానికోసం ముందుకొచ్చారు. ఖచ్చితంగా ఉచిత మరి టెస్టులు చేస్తూ ప్రజలకి అవగాహన కలిగించే దానికోసం ఖచ్చితంగా మా వంతు కృషిని మేము చేస్తాం. మరి ఈ దిశగా మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. మరి మీ అందరి సహాయ సహకారాలు, మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరి యొక్క సహాయ సహకారాలను అభ్యర్థిస్తూ మరి మీ స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ వీరమాచినేని సత్యప్రసాద్.